ఇంకా బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇంకా శివాజీ గారు అయితే డెమాన్ పవన్ అయితే ఇంటర్వ్యూ చేస్తారనమాట. ఇలాగ ఏం డెమోన్, చాలా తెలివిగా నువ్వైతే క్విట్ అయిపోయి పదహైదు లక్షలు అయితే గెలుచుకున్నావు, ఎలా ఉంది నీకు అని అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ పదిహేను లక్షలు నా ఫ్యామిలీకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి, మా నాన్న హెల్త్ పరంగా కూడా యూజ్ అవుతాయి అంటే నువ్వు చాలా మంచి పని చేసావు డెమోన్ అని చెప్పేసి శివాజీ గారు అయితే అంటారు. మళ్ళాక ఇంటర్వ్యూ చేసేటప్పుడు అదేంటయ్యా నువ్వు హౌస్లోకి వెళ్ళింది నీ గేమ్ నువ్వు ఆడడానికా రీతు గేమ్ ఆడడానికా అని అడిగితే అదేంటి సార్ అలా అన్నారు అంటే మరి చూసే వాళ్ళకి అలాగే అనిపించింది అని అంటే అప్పుడు డెమోన్ అంటాడనమాట, అక్కడ ఉండే వాళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయలేదు సార్. ఫస్ట్లో ఏంటంటే ప్రతి ఒక్కరు నన్ను నామినేట్ చేశారనమాట. నేను టఫ్ కంటెస్టెంట్ అని తెలిసిన తర్వాత వరుసగా రెండు సార్లు కెప్టెన్ అయ్యేటప్పటికి నన్ను చాలామంది టార్గెట్ చేశారు. కానీ రీతు మటుకు నన్ను ఎప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా నన్ను సపోర్ట్ చేస్తూనే వచ్చింది. అందువల్ల ఏంటంటే నేను రీతు పక్కన స్టాండ్ తీసుకోవాలి అనేసి నేనైతే అనుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం సార్ రీతు అయితే. నేను నా లైఫ్లో నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారు అంటే అది రీతు అనే చెప్తాను అనేసి.